ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాసం పథకంలో జరిగినటువంటి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో జరిగిన అక్రమాలను నిరసిస్తూ లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా కాకుండా కాంగ్రెస్ నాయకుల చేతిలో కీలుబొమ్మగా మారి అర్హులకు కాకుండా అనర్హులను ఎంపిక చేయడాన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ చిగురుమామిడి మండల సమితి ఆధ్వర్యంలో ఇవాళ ఎంపీడీఓను సస్పెండ్ చేయాలని ఎంపీడీఓ కార్యాలయ ముట్టడి నిర్వహించుకోవడం జరిగింది. కాంగ్రెస్ కార్యకర్తలాగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ నాయకులు చెప్పిన విధంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టినటువంటి ఎంపీడీఓను సస్పెండ్ చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా సమితి డిమాండ్ చేస్తూ ఉంది. కాంగ్రెస్ కార్యకర్తలా వ్యవహరిస్తూ అధికార పార్టీ నాయకులను అర్ధరాత్రి వరకు తన కార్యాలయంలో దగ్గర పెట్టుకొని లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టినటువంటి ఎంపీడీఓ అలాంటి వైఖరి మానుకోవాలి. ఎంతోమంది నిరుపేదలు ఇళ్ళ స్థలాలు లేక రోడ్డున ఉంటూ ఉన్నారు. ఇందాకే ఎంపీడీఓ కార్యాలయం కాడికి చాలామంది రావడం జరిగింది. మేము ఇండ్లు కిరాయికి గత 10 సంవత్సరాలుగా కిరాయి ఇండ్లలో ఉంటూ ఉన్నాం, రేకుల షెడ్లో ఉంటా ఉన్నాం, వర్షానికి కవర్లు కప్పుకొని నివసిస్తూ ఉన్నాం అని చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. అలాంటి లబ్ధిదారులకు కాకుండా కేవలం కాంగ్రెస్ ఖద్దరు చొక్కలకే మేము ఎంపిక చేస్తామంటే అది కుదరదని భారత కమ్యూనిస్టు పార్టీగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. సంక్షేమ పథకాల అమల్లో పేద ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంటే భారత కమ్యూనిస్టు పార్టీ చూస్తూ కూర్చోదని తెలియజేస్తూ ఉన్నాం. కేవలం కాంగ్రెస్ ఖద్దరు చొక్కలకే మేము ఊడిగం చేస్తామంటే మేము ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు నిర్వహించేందుకు మేము వెనకాడబోమని హెచ్చరిస్తూ ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీతో సిపిఐ స్నేహపూర్వకంగా కొనసాగుతున్నప్పటికీ పేద ప్రజలకు సంక్షేమ పథకాల అమలులో నిర్లక్ష్యం వహిస్తే మొక్కవోని పోరాటాలు నిర్వహించి సర్కారు మెడలు వంచి వాళ్లకు సంక్షేమ పథకాలు అందే విధంగా పోరాటాలు నిర్వహిస్తాం. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 18 నెలలు గడుస్తూ ఉంది. 6 సంక్షేమ పథకాలు అమలు సాధ్యం కావడం లేదు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రే సంక్షేమ పథకాల అమలుకు అప్పులు పుట్టడం లేదని ఆగమాగం అవుతా ఉన్నాడు. అదేవిధంగా అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు మార్చాడు. కానీ మేము సిపిఐగా అడుగుతూ ఉన్నాం, తెలంగాణలోని పేదల బతుకులను నువ్వు ఎప్పుడు మారుస్తావని మేము నిలదీస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి అనర్హులకు ఎంపిక చేసినట్లయితే మేము కలెక్టర్ కార్యాలయాన్ని సైతం దిగ్బంధం చేయడానికి వెనకాడబోమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చిగురుమామిడి మండల సమితికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.